Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు INTUC ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోరం కనకయ్య, చైర్మన్ దమ్ములపాటి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యూనియన్ బలోపేతానికి పాల్పడాలి అని, కార్మికులు INTUC మరి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది అని, తల్లిలాంటి కాంగ్రెస్ పార్టీ కార్మికులకు ఎలాంటి కష్టం రాకుండా కడుపులో పెట్టి కాపాడుకుంటుంది అని, ఏ కష్టం వచ్చినా తమకు తెలియచేయాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో దొడ్డ డానియల్, గోచికొండ సత్యనారాయణ, భూక్యా నాగేశ్వరరావు, అన్వర్, మేకల శంకర్, నవీన్, శ్రీనివాస్ రెడ్డి, మధు, యాద్గిరి, జానీ, కొండూరి చిన్న, రామారావు, ఫాతిమా తదితరులు పాల్గొన్నారు.
మన యూనియన్ ఎలా బలోపేతం చేసుకోవాలో వారిని తెలియజేయవలసిందిగా కోరుతాను. ఎక్కువ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఏకపై మాట్లాడాలి ఫస్ట్ మీరే ఆయన మాట్లాడాలి.
కొంతకాలంలో తక్కువ టైంలో బ్రాంచ్ కమిటీ మీటింగ్ పెట్టడం ఇది ఒక శుభ పరిణామం అని చెప్పేసి అందరూ కార్మికులు అందరూ మీ ఒక్కసారి ఈ సంక్రాంతి దసరా పండుగ
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు JV గారికి, అదేవిధంగా మనందరినీ ముందుకు నడిపిస్తూ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పదం నడిపిస్తున్నటువంటి అన్న ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చేస్తున్నారు వారు కనకన్న గారికి.
చేశారు. వాళ్ళు ఇళ్ళలో 1000 మంది కార్మికులకి కారకులు ఎవరు? ఏటీసీ వాళ్ళే. ఏటీసీ వాళ్ళు 50 సంవత్సరాలు పరిపాలించారు ఈ సింగరేణిని. కానీ 10 సంవత్సరాల ముందు ప్లాన్ చేయలేదు, బాయిలన్నీ మూతపడతని ఇంకో 2 బాయిలు తేవాలని. కానీ వాళ్ళ సంఘం
ముఖ్యంగా కార్మిక సోదరులకు శుభవార్త. JKL fire station permission వచ్చింది కాబట్టి
కాంగ్రెస్ పార్టీ INTUC union తోటి కలిసి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పోయిన వారమే సార్ పెట్టమని చెప్పారు, కానీ మనకు కలవకపోవడం, దానివల్ల సార్ దగ్గర డేట్ తీసుకొని ఈరోజు ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకోవడం, దీనికి ఇంత పెద్ద ఎత్తున సింగరేణి కార్మికులు రావడం, వారందరికీ కూడా వివిధ కేటగిరీలలో INTUCలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున INTUC union నుంచి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా INTUC బలోపేతంగా కంటిన్యూగా గెలిచే విధంగా ఎవరు ఏ హోదాలో పనిచేస్తున్నప్పటికీ కూడా వారందరూ కూడా కార్మికులకి సర్వీస్ చేస్తూ INTUC యూనియన్కి, కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తీసుకురావాలి. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవనీయులు పెద్దలు INTUC secretary general, minimum wage board corporation chairman Janak Prasad గారి నాయకత్వంలో ఈ యొక్క యూనియన్ ముందుకు పోతూ వారి యొక్క సలహాలు సూచనల మేరకి అన్ని ఏరియాల్లో కూడా INTUC ప్రయాణం చేస్తూ ముందుకెళ్తూ గొప్ప అచీవ్మెంట్ ఏంటంటే వాళ్ళ INTUC union సంఘటిత కార్మికులకే కాకుండా ప్రతి సంవత్సరం మనం తీసుకునే లాభాల పట్ల కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాపాలన చేసే పార్టీ అని నిరూపించుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అసంఘటిత కార్మికులు కూడా మొట్టమొదటిసారిగా సింగరేణిలో పనిచేస్తున్న వారికి 5,000 రూపాయలు బోనస్ ఇవ్వటం నిజంగా చాలా గర్వించదగ్గవలసినటువంటి విషయం. ఇది కదా కాంగ్రెస్ పార్టీ అంటే, ఇది కదా ప్రజాపాలన అంటే. మనం కూడా ఎలాంటి పొరపక్షాలు లేకుండా యూనియన్ని బలోపేతం చేయడానికి పనిచేయాలి తప్ప యూనియన్లో పదవులు అనేవి కొన్ని ఉంటాయి. ఆ పదవులు తీసుకున్నటువంటి వ్యక్తులు కూడా యూనియన్లో పనిచేయకుండా, యూనియన్ కోసం కష్టపడకుండా వేరే విధంగా ఇది కావడం అనేది ఇక్కడ మనని మన యూనియన్ని కించపరుచుకుంటున్నాం అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కించపరుస్తూ అదేవిధంగా పూజనీయులైనటువంటి ఎమ్మెల్యే గారిని మనం అవమానపరిచిన వాళ్ళం అవుతాం. సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీని మట్టి కరిపించి వాళ్ళ అధికారంలో రావడంలో ఈ ప్రజలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి వారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం అదంతా కూడా మీ అందరి కృషి. వాళ్ళ సింగరేణిలో ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో సకల జనుల సమ్మె చేసి పార్లమెంట్లో కూడా కరెంటు పోయే విధంగా ప్రయత్నం చేయడంలో కార్మికులు ఎంత శక్తివంతులు అనేది తెలియజేశారు. ఇవాళ మనం తలుచుకుంటే ఈ దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీకి రావడానికి కారకులు అవుతారు. మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీని, INTUCని బలోపేతం చేసుకొని ముందుకు వెళ్ళాలి. దాంట్లో మనం చేసేటటువంటి పనుల వల్ల పక్క కార్మికులకి ఇబ్బంది కలగకుండా AITUC అనేది ఇవాళ మనకి ప్రతిపక్ష యూనియన్ అయినప్పటికీ వారు సింగరేణి వ్యాప్తంగా రికగ్నిషన్ స్టేటస్లో రావడానికి కొంత కాంగ్రెస్ పార్టీ కారణం. ఎందుకంటే గోదావరి యువతల మన ఎమ్మెల్యేలు కనకయ్య గారితో పాటు కొత్తగూడెంలో గెలిచినటువంటి కూనంనేని సాంబశివరావు గారు కూడా కాంగ్రెస్ పార్టీ ఓట్లతో గెలిచి ఇవాళ వారు మేము గెలిచాం తప్ప మా కాంగ్రెస్ పార్టీ ఓటేయలేదు అనే విధంగా వారు మాట్లాడుతూ INTUCలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల వారు బలం పుంజుకొని ఇక్కడ మళ్ళా AITUCని బలం పుంజుకునే విధంగా చేయాలని చూస్తూ ఉన్నారు. దానికి పూర్తిగా కారకులు మనమే అవుతాం తప్ప ఇందులోంచి పోయేటటువంటి వ్యక్తులు ఎవరూ కాదు.
ఇందులో ఏదన్నా భేదాభిప్రాయాలున్నా మనం పెద్దలు గౌరవనీయులు ఉన్నారు, వారిపై చెప్పుకొని అందరం కలిసి పనిచేయాలి తప్ప మనకి సింహాసనం మీద ఎవరు కూర్చోబెట్టినా వారితో పాటు కలిసి వ్యక్తులు అందరూ కూడా పనిచేసినప్పుడే ఆ యొక్క రాజ్యం బలోపేతమైంది. కానీ ఇవాళ మనం INTUCలో 30 సంవత్సరాల తర్వాత దీనికి కేడర్ ఎంత తక్కువగా ఉండి అయినా కానీ ఇక్కడ గెలుపు గుర్రాలు పోయినామంటే గౌరవ కాంగ్రెస్లో పనిచేస్తున్న శాసనసభ్యులు మనకి కనకయ్య గారు, పొంగులేటి గారు పనిచేయడం, అధికారంలోకి రావడం, వారు ఇచ్చిన వాగ్దానం ప్రకారం బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని కూడా 35 సంవత్సరాలు 40 సంవత్సరాల వయసు పిల్లలకి వయసు పెరుగుతుందని చెప్పినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ చేయకపోగా వాళ్ళ మంచి మనసున్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యేలు అందరూ కలిసి గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు కలిసి జనక్ ప్రసాద్ గారు, వీరు సంజీవ్ రెడ్డి గారు, అదేవిధంగా నరసింహారెడ్డి గారు కలిసి చెప్పడం వల్ల సింగరేణి కార్మికులకి 35 నుంచి 40 సంవత్సరాల వయసు పెంచడం, అదేవిధంగా లాభాల వాటా కూడా 33% పెంచి మనకు వచ్చినటువంటి 4,700 కోట్లలో 2,286 కోట్లని వారు సింగరేణి విస్తరణకి తీసి అందులో 2,412 కోట్లలో 796 కోట్లు ఎప్పుడు లేని విధంగా బహిరంగపరిచి మనకి వాటా రూపంలో ఇస్తా ఉన్నారు. ఇవాళ మనం పోయినసారి తీసుకున్న దాని మీద 20,000 రూపాయలు ఎక్స్ట్రా తీసుకోబోతా ఉన్నాం. మైన్లో పనిచేసి ఇన్సెంటివ్ తీసుకునేటటువంటి వ్యక్తులకి దగ్గర దగ్గర 2 లక్షలు దాటబోతా ఉన్నాయి. సర్వీస్లో పనిచేస్తున్నటువంటి సింగరేణి కార్మికులకి 1,90,000 రూపాయలు రాబోతా ఉన్నాయి. వీటన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే అసంఘటిత రంగం 30,000 మంది సింగరేణిలో పనిచేస్తున్న ఎర్ర జెండా సంఘాలు, మిగతా సంఘాలన్నీ వాళ్ళని భుజం మీద టవల్స్ వేయించి జెండాలు మోపించారే తప్ప వారికి ఏ రోజు పండగ పూట వాళ్ళు బీదతనంతో ఉన్న పట్టించుకోనటువంటి పార్టీలు ఇవాళ మా వాళ్ళనే 5,000 వచ్చినాయని చెప్పుకొని పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టుకొని మనలో భ్రమలు కల్పించి ఏటూసి వాళ్ళని ఇవన్నీ సాధించబడతాయని చెప్తూ మన వాళ్ళని కొంతమందికి మా మిస్ప్రై చేసి మార్చుకునే వాళ్ళని చూస్తూ ఉన్నారు. కానీ
చాలా సంతోషం. ఆనాడు కనకన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా లేనటువంటి టీబీజీకేస్ని ఆ రోజు అత్యధిక మెజార్టీతో గెలిపించి సుమారు 275 ఓట్ల మెజార్టీతో గెలిపించి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉండి చరిత్ర సృష్టించడానికి సీనన్న గారి ఆధ్వర్యంలో అవతల 275 ఓట్లతో గెలిచినటువంటి టీబీజీకేస్ ఒక్క ఓటుకే పరిమితం చేసి, ఒకే ఒక్క ఓటుకి పరిమితం చేసి ఈరోజు ఐఎన్టీ జెండా ఎగరేసినటువంటి అన్నగారి ఆధ్వర్యంలో మీ అందరికి కూడా కలుసుకుని శుభాకాంక్షలు తెలపడానికి ఈరోజు అవకాశం కల్పించింది.
చాలా సంతోషం. ఇలాంటి సమావేశం నిర్వహించుకోవడం వల్ల ఈరోజు మనందరం కూడా ఇక్కడ సమీక్ష ఏర్పాటు చేసుకుని మన దగ్గర జరుగుతున్నటువంటి లోటుపాట్లు కావచ్చు, ఏ విధంగా ముందుకు నడవాలనేటువంటి అంశంతో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నాం.
సుమారు 2 నెలలకే కార్మికులందరూ ముఖాముఖి మాట్లాడుకోవాలన్న ఆలోచన తీసుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు 3 రోజులు దీనిగా చెప్పారు. కార్మికులు ఉన్నటువంటి సమస్యలు, కార్మికులు ఉన్నటువంటి గ్యాప్ అంటే తేడాలు మనందరూ కూర్చోబెట్టి మనం మాట్లాడుకుంటే AITUC ఇచ్చేటువంటి తప్పు సమాచారాలు, సంకేతాలు అరికట్టే ప్రయత్నం చేయాలని ఆలోచన తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సమయం లేదు కాబట్టి మనందరం కూర్చొని ముఖాముఖి అంటే అందరూ కూడా అవకాశం చేయాలి, మీ కడుపులో ఉన్నటువంటి బాధలు వినాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సమయం లేనందువల్ల మళ్ళీ రోజు అంటే ఇది ఒకే రోజులో పోయేది కాదు. మీ అందరూ కూడా నేను హామీ ఇచ్చేది ఏంటంటే కార్మికులందరూ కూడా నమ్మి మనం గెలిపించారు ఈ ప్రాంతం AITUC. సరే, రాష్ట్ర కమిటీలో పక్కకు పెడదాం, కానీ మనలో మనం ఉన్నటువంటి విభేదాలు, తేడాన్ని అరికట్టే విధంగా అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఉంది, మరి ప్రాంతానికి ఎమ్మెల్యే ఉండు, మరి ఐఏటీసీ కూడా గెలుస్తుంది. కార్మికులకు ఏం చేస్తే బాగుంటుంది ఒక ఆలోచన తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఆ పని మీదే ఉండాలి. కానీ ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు దాని మీద మరి ఆలోచన చేయడం వల్ల పక్కన ఉన్నటువంటి అవసరం ఏఐటీసీ పార్టీకి ఒక సందు అంటే మనకున్నటువంటి మన బలాన్ని ప్లాన్ చేస్తున్నాం, మనకున్నటువంటి బలాన్ని తగ్గించుకునే విధంగా కార్మికులు మాట్లాడడం అనేది సరైనది కాదని చెప్పి ఈ సందర్భంగా అంటే ఎవరు మాట్లాడిన మాట నాకు తెలిసిన విషయాలు తెలియజేస్తున్నాను. కాకపోతే అలాంటివన్నీ కూడా పనిచేసుకుని మనందరం కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా యూనియన్ సంబంధించిన విషయాలైనా సరే పర్వాలేదు, మీకు సొంత విషయాలైనా పర్వాలేదు, తర్వాత ఏ రకమైన విషయాలైనా పరిష్కరించడానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి మీరు ఒకటి ఆలోచన చేయాలి. అక్కడ ఎవరు కూర్చోడానికి పక్కకు పెట్టండి, మీకు పనిచేసే బాధ్యత నాది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రయాణం చేయాలి కార్మికులు అందరూ, కార్మికులు అందరూ. ఎందుకంటే ఇల్లు తిరిగి కష్టపడి పెద్దలు స్వర్గీయ రాజమౌళి గారు చాలా కష్టపడ్డారు. అన్నగారు నేను కూడా పనిలో ఉన్నాయి. నేను కానీ, నేను కానీ, మిగతా వ్యక్తులు చాలా మంది ఉన్నారు. గౌరవ్ గారు, అదేవిధంగా మన కన్నయ్య గారు, ఈ టీం అందరూ కూడా వాళ్ళతో ప్రయాణం చేస్తారు. అంటే ఆయన స్ట్రాంగ్ మ్యాన్. ఆయన మళ్ళాగా ఆయన ఏమి ఏమి మాట్లాడినా నడిచింది. కానీ మేము పరిస్థితి జనరేషన్ కాదు. మనం కూడా సిస్టమేటిక్గా మనం ఏదైతే ఎవరికి పవర్ ఇచ్చినామో వాటిని గౌరవించే విధంగా ప్రయాణం చేయాలి, నడుచుకోవాలి. దానివల్లనే పార్టీ కూడా ఇమేజ్ పెరుగుతుంది, మన బలం పెరుగుతుంది, శ్రద్ధ వస్తుంది, అధికారులు కూడా భయపడే అవసరం వస్తుంది. అంటే భయపడటం అంటే వాళ్ళు బెదిరించడం కాదు. కార్మికుల మీద అన్యాయం జరిగితే అరే వాళ్ళ యూనియన్ స్ట్రాంగ్ ఉంది, కంట్రోల్ లేకపోయినా ఇళ్లలో స్ట్రాంగ్ ఉంది కాబట్టి వాళ్ళతో మనం పెట్టుకోదాం వస్తుంది. ఇది అంటే మీకు లెసన్ చూసే టైం లేదు ఇప్పుడు. కాబట్టి ఈ విధంగా మరి పార్టీ బలోపేతం చేసుకునే ప్రయత్నం చేసి ప్రయాణం చేయాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్ పార్టీ నిలబడింది, ప్రజాపాలన నడుస్తుంది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో INTUC అన్ని ప్రాంతాలు గెలిచింది. కొద్ది పార్టీ గెలుపుతోనే మరి సెంట్రల్ వాళ్ళకి మరి పవర్ రావడం జరిగింది. అయినా మనం భయపడాల్సిన ప్రభుత్వం కానీ కార్మికులు ఏం న్యాయం చేయాలో మనం చేస్తున్నాము, చేసే అవకాశం లేదు, చేయరు కూడా. దాంతోపాటు ఈ జిల్లా సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు ఉమ్మడి జిల్లాలో మరి ముగ్గురు మంత్రులు ఉన్నారు. మనకి ఏ మంత్రులు ఉన్నాయి, పని ముఖ్యంగా మనందరి నాయకుడు శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో INTUC విజయం సాధించింది. ఎవరల్లా శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం చేస్తే మనం ఈ ప్రాంతాల్లో గెలుపుతున్నాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకో, ముందు కార్మికుల ఐక్యత, మనందరం కలిసి ఉండాలి. AITUC ఏ విధంగా మొదలు పెట్టాలి అనే దృష్టిలో పనిచేయాలి తప్ప మనకు మనం కుమ్మరాడుకోని కొట్లాడుకోని వాడు చిన్న వీడు పెద్ద ఈ డిఫరెన్స్ వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. చిన్న ఎగ్జాంపుల్ చూసుకోవాలి మీరు, ఏది ఈ ప్రభుత్వం ఏం జరుగుతుంది, ఏం జరిగింది అని. సీనియర్ జూనియర్ లేదు, అందరూ సమానమే. వాడు తేడా వచ్చింది అనుకోండి, అదే కూర్చో నేను మాట్లాడతాను, నేను సీనియర్ కదా, నేను 80 నుంచి పనిచేస్తాను కాంగ్రెస్ పార్టీలో. ఒక 5 సంవత్సరాలు మాత్రం బయటికి పోయాను, పోయి మనం తిరిగి వచ్చాను. కాబట్టి INTUC కానీ కార్మిక సంఘం కానీ అదేవిధంగా కార్మిక పార్టీ కానీ తల్లి పిల్లలు ఇద్దరు. ఎవరెవరు ఇబ్బంది పెట్టి ఇద్దరు బాధపడాల్సిందే. మీరు తల్లి దగ్గర ఉంటే మీరు పిల్లల దగ్గర పనిచేస్తారు. మీ ఇద్దరు చూసిన బాధ్యత ఉంది, తల్లిదే మాదే. ఇవన్నీ కూడా కొనుకొచ్చలు ఏమైనా గ్యాప్లు ఉంటే అందరూ కూడా సరి చేసుకోవాలి, ప్రయాణం చేయాలి.